Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. కిసాన్ వాణి ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఎసుంటి పంటలేయాలా, పంటలల్లా ఎసుంటి పద్ధతులు పాటించాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా అని నిపుణులు శాస్త్రవేత్తలు అందించే సలహాలను సూచనలను ముచ్చట్ల రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయల్ల యాసంగి కూరగాయల సాగు విధానం సూచనలు ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన వరి సాగులో మహిళా రైతు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మొర్రిగూడెం గ్రామానికి చెందిన దుర్గం లక్ష్మితో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల ఆకాశం మేఘావృతమై ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఎనభై ఐదు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు ఐదు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. నిన్న adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల పది రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. తక్కువ భూమిలో అధిక రాబడి పొందాలంటే కూరగాయలకు మించిన పంట లేదు. మార్కెట్లో కూరగాయలకు మంచి గిరాకు ఉంటుంది. అందుకే చాలామంది రైతులు రకరకాల కూరగాయ పంటల్ని పండిస్తూ ఉంటారు. రైతులకు కూరగాయల సాగు విధానంపై సరైన అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంది. ఇప్పుడు యాసంగి కూరగాయల సాగు విధానం సూచనలు ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో కే లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
యాసంగిలో సాగు చేసే కూరగాయల సాగులో పాటించాల్సిన మెళకువలు కానీ, సాగు విధానంతో పాటు ఈ సాగుకు సంబంధించి రైతులు ఎలాంటి మెళకువలు పాటించాలనే దాని గురించి తెలియజేసేందుకు ఇప్పుడు మనతో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం శివకృష్ణ గారు.
నమస్తే అండి.
ముందుగా ఈ యాసంగికి సంబంధించిన కూరగాయల వివరాల గురించి చెప్పండి. ముందుగా ఈ యాసంగిలో ఏ ఏ కూరగాయలు సాగుకు అనుకూలం, వాటి గురించి చెప్పండి.
మనకు ముఖ్యంగా ఈ యాసంగిలో సాగుకి అనుకూలమైనవి తీగజాతి కూరగాయలు ఎక్కువగా మనం వేసుకోవచ్చు. లేదు అన్నా టమాటా కానివ్వండి, వంగ, బెండ, మిరప, ఉల్లి.
ముఖ్యంగా మనము ఉల్లి నారు పోసుకోవడానికి ఇది అనుకూలమైన సమయము. అది ఏంటంటే ఎత్తైన నారుమడులు చేసుకోవాలి. ఉల్లికైతే ఒక మీటర్ వెడల్పు ఉండే, అలాగే మూడు మీటర్లు పొడవు గల, దాంతోపాటుగా ఒకటిన్నర మీటర్ ఒకటిన్నర సెంటీమీటర్ ఎత్తైన, అంటే మూడు మీటర్ల పొడుగు, ఒక మీటర్ వెడల్పు, ఒకటిన్నర మీటర్ ఎత్తైన నారుమడులు చేసుకొని విత్తనము చల్లుకొని పల్చగా చల్లుకొని వరుసల మధ్య దూరం ఎంత పెట్టుకోవాలంటే ఒక ఐదు సెంటీమీటర్ల దూరం పెట్టుకొని మనం విత్తనాన్ని చల్లుకొని నారు పెంచుకోవడము. ఇప్పుడు ముఖ్యంగా ఈ ఉల్లి నారుకి అంటే ఉల్లి పోసే వాళ్ళకి ఎవరైతే రైతులు ఉంటారో ఇది అనుకూలమైన సమయం. మిగతా చూసుకున్నట్లయితే తీగజాతి కూరగాయలు. తీగజాతి కూరగాయలలో మనకు ముఖ్యంగా కాకర, బీర, దోస మనము ఈ మాసం అంటే డిసెంబర్ నుంచి వెళ్ళి జనవరి లేదా ఫిబ్రవరి మాసం వరకు వేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఆనప కానీ దోస కానీ కాకర అయితే జనవరి రెండో పక్షం నుంచి వెళ్ళి ఫిబ్రవరి చివరి వరకు, అలాగే గుమ్మడి పొట్ల సాగుకైతే మనకు డిసెంబర్ నుండి జనవరి చివరి వరకు, అలాగే బీర కానీ బూడిద గుమ్మడి కానివ్వండి, ఈ ఈ కూరగాయలు అంటే తీగజాతి కూరగాయలు సాగు చేస్తున్న రైతు సోదరులకైతే మనకు డిసెంబర్ రెండో పక్షం నుంచి ఫిబ్రవరి చివరి వరకు ఇవి సాగు చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఈ మాసంలో సాగు చేస్తున్న రైతులకు ఎక్కువగా మ్యాంకోజిబ్ కానీ మెటలాక్సిల్, ఎందుకంటే బూజు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు సోదరులు దాని నివారణకి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ లేకపోతే మ్యాంకోజిబ్ లేకపోతే మెటలాక్సిల్ రెండు గ్రాములు లేదా నీటి కలిపి పిచికారీ చేసుకోవడం ద్వారా దాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకోగలరు. అలాగే టమాటా కానివ్వండి, వంగ కానీ, బెండ, మిరప వీటిలో కూడా చీడపీడలు వస్తాయి. వాటికి కూడా మనకు తామర పురుగులు వీటికి సంబంధించినవి కూడా పిచికారీ చేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ యాసంగి సాగుకు అనువైన కూరగాయలు అట్లాగే అవి విత్తుకునే సమయం గురించి కూడా చెప్పిండ్రు. మరి ఈ విత్తన శుద్ధి గురించి చెప్పండి. విత్తన శుద్ధి ప్రాముఖ్యత గురించి, వీటికి సంబంధించిన విత్తన శుద్ధి ఎట్లా చేయాలి?
ముఖ్యంగా ఈ విత్తనాలు మనకు హైబ్రిడ్స్ దొరకవచ్చు. వాటిని మన కంపెనీ వారే విత్తన శుద్ధి చేసి అమ్మడం జరుగుతుంది. కానీ మనము కూడా విత్తన శుద్ధి చేసుకోవడానికి ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల థైరమ్ మరియు ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ ఒకదాని తర్వాత మరొకటి కలిపి విత్తన శుద్ధి చేసుకోవడం అనేది చాలా ముఖ్యము. దాంతోపాటుగా ట్రైకోడర్మా విరిడే కూడా వాడడం అనేది చాలా ముఖ్యము. దీని ద్వారా ఏమవుతుందంటే ఈ విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను మనము సాధ్యమైనంత వరకు నివారించుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి రైతు సోదరులు కంపల్సరిగా విత్తన శుద్ధి చేసిన విత్తనాన్ని మాత్రమే వేసుకోవడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము.
అయితే ఇప్పుడు ఈ కూరగాయల్లో ఎరువుల యాజమాన్యం గురించి చెప్పండి. ఈ ముఖ్యంగా తీగజాతి కూరగాయలు కానీ ఇంకా ఈ పందిరి కూరగాయలకు సంబంధించి వీటి గురించి.
మనకు ఏ కూరగాయలైనా ముఖ్యంగా చాలామంది రైతు సోదరులు ఏంటంటే కాలక్రమేణా అందుబాటులో లేకపోవడం వల్ల ఈ పశువుల ఎరువు వేయడం అనేది తగ్గించుకున్న తగ్గించుకుంటున్నారు. కాబట్టి కూరగాయలు వేస్తున్న రైతులు కంపల్సరీగా కంపల్సరీగా వేయాల్సింది ఏంటంటే ఈ పశువుల ఎరువు అనేది కంపల్సరీగా వేయాలి. ఎందుకనంటే దీనిలో సూక్ష్మ పోషకాలకు సంబంధించినవన్నీ కూడా కొద్ది కొద్ది పాలల్లో ఉండడం ద్వారా ఏదైతే ఇవి ఏంటంటే కూరగాయలు అనేది ఆహారంగా తీసుకునేవి. ఈ మధ్యకాలంలో మనము చూసుకున్నట్లయితే అన్ని జీవరాశులలో కూడా ముఖ్యంగా మనుషులలో చూసుకున్నట్లయితే సూక్ష్మ పోషక లోపాలు ఎట్లయితే పంటలలో ఉంటున్నాయో అదేవిధంగా మనుషులలో కూడా సూక్ష్మ పోషక లోపాలు అనుకోవాలి. ఎందుకంటే మనం బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఐరన్ తక్కువ ఉన్నది, బీ ట్వెల్వ్ తక్కువ ఉన్నది, బీ సిక్స్ తక్కువ ఉన్నది, విటమిన్లు తక్కువ ఉన్నాయి, డి తక్కువ ఉన్నది. ఇవన్నీ ఏంటంటే మనుషులు వారు తయారు చేసుకోరు. చేసుకోకపోవడము ప్లస్ మనం తీసుకునే ఆహారంలో కూడా ఇలాంటి పోషక లోపాలు ఉండడం ద్వారా ఆటోమేటిక్గా ఏమవుతుందని అంటే వాటికి సంబంధించిన తయారీ అనేది మనుషులలో ఉండకపోవడం ద్వారా సూక్ష్మ పోషక లోపాలు ఎట్లయితే కూరగాయలలో ఏర్పడతాయో అదేవిధంగా మనుషులలో కూడా ఈ వైటమిన్ మిగతా లోపాలు ఏర్పడి నీరసించిపోతున్నారు సాయంత్రం అయ్యేసరికి. సో కాబట్టి ఈ పోషకాలు అందించాలి అంటే మనం భూమిని రక్షించుకోవడం అనేది చాలా ముఖ్యం. భూమిని పాటు పెంచి పెంచుకోవాలి. ముఖ్యంగా కూరగాయలు చేస్తున్న రైతు సోదరులు ఏంటంటే ఈ పశువుల ఎరువు కానీ వానపాముల ఎరువు కానీ ఇవి క్రమం తప్పకుండా వాడడము చాలా అంటే చాలా ముఖ్యము. దాంతోపాటు ఎరువులు వేస్తున్నారు. ఎరువులు అని అంటే మనం ఎక్కువగా వాడే ఎరువులు ఏంటంటే నత్రజని, భాస్వరము, పొటాష్. దీంతో పాటుగా రైతు సోదరులు ఏంటంటే సూక్ష్మ పోషక లోపాలకు సంబంధించినది పదమూడు సున్నా నలభై ఐదు కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ మూడు పంతొమ్మిదిలు కూడా వాడడం ద్వారా ఏమైందంటే మిగతా పోషకాలు కూడా ఈ పంటలకు అందడం అనేది జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే భాస్వరము కానివ్వండి, పొటాష్ కానివ్వండి సమపాలలో ఇవ్వాలి. అది రెండు మూడు సార్లకు కానీ అది ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలో ఇరవై నుంచి ముప్పై ఐదు రోజులకు ఒకసారి దశకంలో ఒక లేకపోతే పొట్టకొచ్చిన పింద పూత రాలే సమయం, పింద పూత వచ్చే సమయంలో ఆ విధంగా మనము ఒక రెండు మూడు స్పెల్స్లలో ఎరువులు వేయడం ద్వారా ఏమైందంటే అవసరాన్ని నిమిత్తము సమయానికి మనము పోషకాలు అందించిన వాళ్ళము అవుతాం. అది చాలా అంటే చాలా ముఖ్యము. వేస్తే ముందు వేయడము లేకపోతే లాస్ట్కి వేయడం అట్లా కాకుండా వేసే ఎరువులను కూడా మూడు పాళ్ళుగా నాలుగు పాళ్ళుగా విభజించుకొని ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము. దాంతోపాటుగా ఈ సూక్ష్మ పోషకాలకు సంబంధించిన ఎరువులు కూడా తప్పనిసరిగా రైతు సోదరులు అనేది వాడడం అనేది చాలా ముఖ్యం.
అయితే ఈ కూరగాయల పంటలకు సంబంధించి వాటి ఎదుగుదలకు అవసరమైన పోషకాల్ని ఎరువుల రూపంలో అందించడం ఎంత అవసరమో, ఆ ఎదుగుదల పైన ప్రభావం చూపకుండా, ప్రతికూల పరిస్థితి ఏర్పడకుండా చీడపీడల్ని నివారించడం కూడా అంతే అవసరం. అట్లా ఈ కూరగాయల పంటల్ని ఆశించే చీడపీడలు ఏమున్నాయి, వాటి నివారణకు ఎలాంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి, వా ఆ వివరాలు పంచుకుంటారా?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా రైతు సోదరులు ఎక్కువగా ఇష్టంగా పాటించే పద్ధతి ఏంటంటే కెమికల్స్ స్ప్రే చేయడం. అంటే వాళ్ళు పంటను కాపాడుకోవాలనే ఒక ఉద్దేశమే తప్పితే అక్కడ మనిషి యొక్క ఆరోగ్యాన్ని కానీ మిగతా వాటిని కూడా దృష్టిలో పెట్టకుండా ఈ విరివిగా ఈ కెమికల్స్ కానివ్వండి స్ప్రే చేస్తున్నారు ఇమ్మీడియట్గా. అట్లా కాకుండా ఇప్పుడు మనము ఈ సస్యరక్షణ చర్యల్లో భాగంగా సమీకృతంగా మనము ఫాలో కావాలి సస్యరక్షణ చర్యలు. లేని పక్షంలో ఏమవుతుందంటే ఈ కెమికల్స్ ఇబ్బడి ముబ్బడిగా విచక్షణ రహితంగా మనము స్ప్రే చేయడం ద్వారా వాటి యొక్క అవశేషాలు అనేది ఉండడం అనేది మనం గమనించడం అనేది ఈ మధ్య చూసుకున్నట్లయితే బ్లడ్ శాంపుల్స్లో కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఇది ఏంటంటే ఆహారంగా ఎక్కువగా మనము తీసుకునేది ఏంటంటే కూరగాయలే. నాన్ వెజ్ కానీ ఈ మధ్య వెజిటేరియన్స్ ఎక్కువ అవుతున్నారు. కానీ వెజిటేరియన్స్కి వచ్చేసరికి కూరగాయల కన్జంప్షన్ అనేది విపరీతంగా పెరుగుతుంది. దిగుబడి పెంచడానికి పంట కోల్పోవద్దు అనేది విరివిగా మనము ఒక్కొక్కరు మూడు నాలుగు నెలల పంటకి ఒక్కొక్కరు లక్ష రూపాయల వరకు కూడా వెచ్చించి కెమికల్స్ అనేది స్ప్రే చేయడం అనేది చూడడం జరిగింది. అట్లా కాకుండా ఏం చేయాలి అంటే కల్చరల్ మెథడ్స్, లేదు అంటే మెకానికల్ మెథడ్స్, లేకపోతే బయలాజికల్. బయలాజికల్ మెథడ్స్లో ఏంటంటే ఈ జీవరాశులను ఈ ఏవైతే చీడపీడలు ఉంటాయో వాటిని తినే బయో ఏజెంట్స్, బయో నియంత్రకాలు అని ఉంటాయి, ట్రైకోగ్రామా, ట్రైకోకార్డ్స్ అనేవి ఉంటాయి. వాటిని రిలీజ్ చేయడము, దానికి కావాల్సిన అట్మాస్ఫియర్ని, వాతావరణాన్ని ఏర్పాటు చేయడం ఒకటి. లాస్ట్ ప్రయత్నంగా మాత్రమే ఈ కెమికల్స్ కానివ్వండి పిచికారి చేయాలి. రసం పీల్చే పురుగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు రైతు సోదరులు ఎవ్వరు కూడా ఈ బంకట్టలు కానీ, ఫెర్మోన్ ట్రాప్స్, లింగాకర్షక బుట్టలు కానీ ఏర్పాటు చేయడం అనేది చూడడం లేదు. వీటి ద్వారా ఏంటంటే కొద్ది వరకు మనము వాటిని నియంత్రించుకోవచ్చు. త తర్వాత మనము ఒక E T L level, economical threshold level అంటే ఒక నష్ట పరిమితి స్థాయి అనేది ఉంటుంది. ఒక ఇన్సెక్ట్ అంటే ఒక ఇన్సెక్ట్ దాన్ని మనం ఫస్ట్ గుర్తించి దాని తర్వాత మనము స్ప్రేయింగ్స్ అంటే కెమికల్స్ని స్ప్రే చేయడం అనేది చాలా ముఖ్యం. అది కూడా డోస్ ప్రకారమే స్ప్రే చేయాలి. కానీ రైతు సోదరులు డోస్కి మించి స్ప్రే చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ చీడపీడలకు కూడా నియంత్రణ శక్తి పెరిగి తక్కువ డోస్ కన్నా ఎక్కువ డోస్, ఆ విధంగా రైతు యొక్క ఖర్చు అనేది పెరుగుతూ పెరుగుతూ వస్తున్నది. కాబట్టి ఇప్పుడు మనం టమోటాలో చూస్తే మనకు ఎక్కువగా తామర పురుగులు కానీ పచ్చదోమ ఉంటుంది. వాటి నివారణకు మనము రికమెండ్ చేసేది ఏంటంటే డైమిథియోట్ కానీ మిథైల్ డెమటాన్ వీటిని మనము చెప్పడం జరుగుతుంది. దాంతోపాటుగా కాయతొలుచు పురుగు కూడా మనం టమోటాలో చూడడం జరుగుతుంది. వాటి నివారణకి మనకంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వ్యవధిలో క్లోరాంట్రినిప్రోల్ లేదా ఫ్లూబెండమైడ్ వీటిని పిచికారీ చేసుకోవాలని తెలపడం జరుగుతున్నది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే వంగ, కానివ్వండి, బెండ, దీంట్లో కూడా మనకు మువ్వ మరియు కాయ తొలుచు పురుగు ఉంటుంది. దానికి సైపర్మెత్రిన్ లేకపోతే క్లోరాంత్రిన్ ప్రోల్ అనే మందులు మార్కెట్లో మనకు దొరుకుతాయి. దాన్ని మనం వన్ ఎంఎల్ లేకపోతే జీరో పాయింట్ త్రీ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేయడం ద్వారా మనకు వంగలో మువ్వ మరియు కాయతొలుచు పురుగు నివారణ చేసుకోవచ్చు. దాంతోపాటు బెండలో చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగు నివారణకి మనము ప్రిప్రోనిల్ కానివ్వండి, డైమిథియోట్ మందులను మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిని మార్చి మార్చి పిచికారీ చేసుకోవడం ద్వారా, అంటే ఒక టూ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా మనం బెండలో రసం పీల్చే పురుగులను సాధ్యమైనంత వరకు నివారణ చేసుకోవచ్చు. అట్లా తీగజాతి కూరగాయలలో కూడా మనకు బూజు తెగులు, దానికోసము మ్యాంకోజెబ్ కానీ, ఎందుకంటే చలి తీవ్రత ఉండడం ద్వారా ఆటోమేటిక్గా బూజు లాంటిది ఒకటి మనకు ఆకుల మీద ఏర్పాటు అవ్వడం కూడా జరుగుతుంది. సో దాని నివారణకు ఏం చేసుకోవాలంటే మ్యాంకోజెబ్ కానీ మెటలాక్సిల్, బ్లూ కాపర్ లాంటిది మనకు అందుబాటులో ఉంటుంది. వాటిని ఒక రెండున్నర గ్రాములు లేకపోతే రెండు గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా మనం బూజులే బూజు తెగులను సాధ్యమైనంత నివారించుకోవచ్చు. మనకు ముఖ్యంగా ఈ చలికాలం ఎక్కువగా మిరప ఎక్కువ విస్తీర్ణంలో, అంటే ఎర్రమిర్చి ఎక్కువ విస్తీర్ణంలో మనకు చెన్నూరు ఆ ప్రాంతంలో కానీ, సిర్పూర్ కాగజ్నగర్ ఆ ప్రాంతంలో కానీ సాగు చేస్తూ ఉంటున్నారు రైతులు. దాంట్లో కూడా పై ముడత కింది ముడత ఎక్కువగా వస్తుంది. దానికి మనము డైఫెన్థ్రాన్ అనే మనకు మందు దొరుకుతుంది. దాన్ని వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేయడం ద్వారా మనకు పై ముడత కింది ముడత మనకు సాధ్యమైనంత వరకు నివారించుకోవచ్చు. అలాగే పూత పురుగు ద్వారా ఏమవుతుంది అని అంటే కాయ గిడసబారి ఆకృతి మర్చిపోయి వంకర్లుగా తిరుగుతాయి. సో దాన్ని నివారణకు ఏం చేసుకోవాలంటే diamethoxam zero point five gram లేకపోతే flubendiamide plus thiacloprid zero point two M L litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఈ వర్షాకాలం తర్వాత చలికాలము, వర్షాకాలంలో ఎక్కువగా వర్షాలు కురచడం వల్ల మొక్కల పెరుగుదల తగ్గిపోయి కుచించుకుపోయి తక్కువైపోయి గిడసబారిపోతాయి. కాబట్టి దానిలో ముఖ్యంగా రైతు సోదరులు ఏం చేయాలి అని అంటే సూక్ష్మ పోషక లోపాలకు సంబంధించినవి పిచికారీ చేసుకోవాలి. అవి ఏంటి అంటే పదమూడు సున్నా నలభై ఐదు లేదు అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది, అది పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకోవాలి. లేకపోతే ఫార్ములా ఫోర్ కూడా దొరుకుతుంది. దాన్ని మనము పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవడం ద్వారా వాటికి తక్షణ శక్తిని ఇచ్చే అవకాశము ఉంటుంది. కాబట్టి ఈ రైతు సోదరులు ఈ పురుగులకు మన చీడపీడలకు తో అంటే చీడపీడలకు ఎప్పుడైతే మందులు పిచికారీ చేస్తామో దాంతోపాటు పోషకాలకు సంబంధించిన మందులు కూడా పిచికారీ చేయడం ద్వారా ఏమైందంటే వాటికి పోషకాలు ఇవ్వడము, చీడపీడల నియంత్రణ కూడా చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి రైతులు ఇది కంపల్సరీగా ఫాలో కావాలి.
చాలా సంతోషం శివకృష్ణ గారు. ముఖ్యంగా యాసంగిలో సాగు చేసే కూరగాయల గురించి, వాటి సాగు విధానం గురించి సవివరంగా తెలియజేశారు. మరి యాసంగిలో ఎవరైతే కూరగాయలు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ విధానం పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అందుకే ఇప్పుడు మీరు చెప్పిన ఈ సూచనలు పనికొస్తాయని భావిస్తూ ఈ చక్కని సూచనలు తెలియజేసినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలండి. Thank you.
ఇప్పటిదాకా మీరు యాసంగి కూరగాయల సాగు విధానం సూచనలు ఈ అంశం గురించి బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణతో కె లెనిన్ పెట్టిన ముచ్చటిన్నరు. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన వరి సాగులో మహిళా రైతు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మొర్రిగూడెం గ్రామానికి చెందిన దుర్గం లక్ష్మితో జి రవీందర్ పెట్టిన ముచ్చటిందాం. వ్యవసాయంలో పురుషులతో పాటు మహిళలు కూడా పనిచేస్తూ ఉంటారు. వారి యొక్క కృషి కూడా ఈ వ్యవసాయంలో చాలా ఉంటుంది. మరి మనతో ఇప్పుడు మాట్లాడడానికి మహిళా రైతు దుర్గం లక్ష్మి ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్కారం సారు.
మొత్తం మీకు ఎంత భూమి ఉంటుందమ్మా?
మాకు ఎకరం ఎకరం పదకొండు గుంటలు సారు.
ఏ పంటలు వేస్తారు?
మేము పొలం వేస్తాం సారు, అడ్లేస్తాం, మొత్తం అడ్లేస్తాం, అడ్లే పండుతాయి.
మొత్తం అట్లేనమ్మా?
జూన్ జూలైలో జూలైలో ఏం చేస్తామంటే అడ్లు అడ్ల బస్తాలు కొనుక్కొస్తాము. రెండు ఎకరాలకు ఐదు వేలు అవుతాయి ఖర్చు. అడ్లు తెచ్చి అలుకుతాము. అలికేటప్పుడు ట్రాక్టర్ పెడతాము, దున్నిపిస్తాము, అలుకుతాము. అలికి మళ్ళీ ఏం చేస్తాం, నాటేసేటప్పుడు ట్రాక్టర్ పెట్టి దున్నిపిస్తాము.
మరి ఇప్పుడు మీరు బస్తాలు తెస్తారంటున్నారు కదా వరి అయితే ఒక ఎకరాకు ఎన్ని వేస్తారు?
ఎకరానికి రెండు బస్తాలు వేస్తాం.
మరి ఇప్పుడు మీరు మహిళ కదా, మీరే మొత్తం తిరిగి చేస్తారా?
అంటే తిరిగి మేమంటే నాకు ఇప్పుడు కొంచెం హెల్త్ మంచిగా ఉంటే చేసుకుంటా, హెల్త్ మంచిగా లేకుంటే కైకిలు పెట్టి చేసుకుంటా.
మరి ఇప్పుడు మీరు దున్నుడు కానీ ఎట్లా చేస్తారు?
ట్రాక్టర్ తోటి దున్నిపిస్తాం.
ట్రాక్టర్తో దున్నిస్తారు. మొత్తం అంటే ఎన్ని రోజులు పడుతుంది దున్నడానికి?
దున్నటానికి ఒక్కసారి ఇది సాలు పెడతాం, ఒక ఫస్ట్ ఒక సాలు పెడతాం, మధ్యలో ఇంకొకసారి విలుసు పెడతాం, ఇంకోసారి జంపు కొడతాం, మూడు సార్లు పెడతాం. మూడు సార్లు కానంటే ఎంత ఖర్చు అవుతుందని అంటే ఒక ఎకరానికి దున్నటానికి పదివేలు అవుతాయి.
మరి ఇప్పుడు ఈ ట్రాక్టర్ పని అయిపోయిన తర్వాత ఏముంటుంది పని ఇంకా?
ట్రాక్టర్ పని అయిపోయినాక ఏముంటుంది, ఫస్ట్ ఇక నాటేయాలని అంటే ఒక ఎకరానికి పన్నెండు మంది నాటేయాలి. నాటే
వరి నాట్లు ఉంటాయి కదా, కొనుక్కొస్తారా మీరే వేస్తారా?
లే మనుషులను బట్టి కొనుక్కొస్తాం మేము. మనుషులని కైకిలు పెట్టి తీసుకొచ్చి వేపిస్తాం. ఒక ఎకరానికి పన్నెండు మంది, ఒక మనిషికి నాలుగు వందల రూపాయల కైకిలి.
మరి ఇది ఎన్ని రోజులు చేస్తారు దీన్ని?
దీన్ని మళ్ళా నాటేసినాక మళ్ళీ ఏం చేస్తామంటే మందులు బిందులు అలుకుతాం చూడు. మందులు అలికితే ఎంత అవుతుందంటే దాదాపు ఎకరానికి ఇరవై వేల చిల్లర అవుతుంది ఒక ఎకరానికి.
వరి నాట్లు వేయడానికి.
వరి నాట్లు వేసి మందులు బిందులు అలుకటానికి ఇరవై వేలు అయిద్ది. తర్వాత కలుపు తీస్తే ఒక ఐదు వేలు అయిద్ది.
ఇప్పుడు ఈ వరి నాట్లు వేస్తారు కదా, వరి నాట్లు వేసినా ఎప్పటికి మీరు యాతలు వేస్తారు?
నెల రోజులు.
నెల రోజుకి వేస్తారు. దానికి ఎట్లా వేస్తారు?
దానికి ఎట్లా చేస్తామా, మన్ ఫస్ట్ గడ్డి మందు అలుకుతాం. గడ్డి మందు అలికి ఏం చేస్తాము, నాటేస్తాము. నాటేసినాక మళ్ళీ తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ ఒకసారి ఫస్ట్ మందు వేసి మళ్ళా కలుపు తీసి మళ్ళీ ఒకసారి మందు ఎత్తాం, మళ్ళీ ఒకసారి మందు ఎత్తాం, మూడు సార్లు మందులు ఎత్తాం. మూడు సార్లు మందులు ఎత్తాం. ఒకసారి ఫస్ట్ మందు వేసి కలుపుతాం.
కలుస్తారు కదా, కలు ఎందరు మంది కలుస్తారు?
మేమా గడ్డి ఉన్నట్టు, గడ్డి లేకుంటే పది మందిగా ఐదుగురు కలిసి చేస్తాం. గడ్డి లేకుంటే పది పదిహేను మంది కలవచ్చు.
గడ్డి లేకుంటే వాళ్ళు అంటే ఎన్ని రోజులు కలుస్తారు ఈ కలుపు మొత్తం?
గడ్డి లేకుంటే మొత్తం నెల కలుపుతారు. కలుపులు అయ్యేదాకా నెల అయింది, అన్ని అయ్యే వరకు నెల అయింది.
అంటే అన్నీ అయ్యే వరకే. గడ్డి మందులు అయితే దీంట్లో పనికిరావా?
గడ్డి మందులు పనికొస్తాయి. గడ్డి మందు చల్లుతాము, సూపర్ చల్లుతాము, డిఎఫ్ చల్లుతాము, యూరియా చల్లుతాం.
ఇప్పుడు ఒక్కొక్కసారి పార పని పట్టాల్సి వస్తుంది, మీరే చేస్తారు దాన్ని?
మళ్ళా మేము చెయ్యం పార పని. ఇక చేసేటప్పుడు చేస్తాం, చేసుకుంటాం, చేసుకొని తినడది కదా. బాగా ఇబ్బంది ఉన్న కాడ ఒక మనిషి కైకిలు పెట్టుకుంటాం.
వరి నాట్లు వేస్తూ ఉంటారు కదా, మీకు తరాసు అనిపిస్తే ఎట్లా వేస్తారు, ఏం చేస్తారు?
ఒకరోజు లీవ్ తీసుకుంటాం.
లీవ్ తీసుకుంటారా? అది కొందరు పాటలు పాడుకుంటూ వేస్తారు కదా, మీరు కూడా అట్లా పాడతారా?
పాటలు పాడతాం మేము.
మీరే పాడతారా?
మేము పాడతాం. ఇక యాస్ట్ వచ్చినప్పుడు వాడతాం.
పాటలు పాడుకుంటా నాట్లు వేస్తా పోతారు. ఇక
గట్ల యాస్ట్ రావద్దని అంటే ఏదో దిల్కొద్ది వేయాలనుకుంటే పాటలు పాడతాం.
వరి నాట్లు వేసిన తర్వాత ఎన్ని రోజులకు పెరుగుతుంది?
ఇదా ఫస్ట్ మూడు నెలల పెరుగుద్ది. మూడు నెలల నుంచి నెల దాకా పాలు వచ్చి గొలక ఇడిచి నెల అయినా నాలుగు నెలల పంట పండుతుంది. ఇది
నాలుగు నెలల పంట పండుతుంది. ఈ పంట పండిన తర్వాత ఈ కోతలు ఉంటాయి కదా, కోతల్ని అంటే మీరే ఆడవాళ్ళు చేస్తారా లేకుంటే ఏదైనా మిషన్లో పెట్టి చేపిస్తారా?
కోతరా మిషన్లు పెడుతున్నాం. సైన్ మిషన్ పెడతాము, అడ్ల మిషన్ పెడతాము. పెట్టి ట్రాక్టర్లు పెట్టి తెచ్చి ఇంట్లో పోస్తాం, అడ్ల సెంటర్లో పెడతాం.
మరి ఆ మిషన్ ఎన్ని రోజులలో కట్ చేస్తుంది?
ఒక ఎకరమా మంచిగా ఉంటే ఒక ఎకరము రెండు గంటలు చేస్తుంది. ఎకరానికి రెండు గంటలు చేస్తుంది.
అది గంటకి ఎంత తీసుకుంటుంది?
గంటకు రెండు వేలు.
గంటకు రెండు వేలు తీసుకుంటారు.
అది రెండు వేలు తీసుకుంటుంది. సైన్ మిషన్ మూడు వేలు ఆరు వందలు తీసుకుంటుంది.
ఈ వడ్లను తెచ్చి ఇక్కడ ఆరబెడతారా?
ఆరబెట్టుడే, ఆరబెట్టాలి, దున్నాలి, మ్యాచర్ వచ్చినాక కాంట చేసుడు. రెండు మూడు రోజులు ఎండబెట్టాలి.
రెండు మూడు రోజులు ఎండబెట్టాలి.
మూడు నాలుగు నాలుగు రోజులు పడుతుంది సార్. నాలుగు రోజులు పడుతుంది. నాలుగు రోజులు ఎండబెట్టాలి. ఎండబెట్టి మాచర్ వచ్చినాక వాళ్ళు చెప్తే మేము కాంట, వాళ్ళు వచ్చి కాంట చేస్తారు.
ఇప్పుడు ఈ కుప్పలు మొత్తం ఉన్నాయి కదా, ఈ కుప్పల్ని మొత్తం మీరే ఇట్లా సాఫ్ చేసి అంటే కింద మీద చేస్తూ ఉంటారా?
మేమే చేస్తాం, మేమే చేస్తాం.
ఇట్లా ఎన్నిసార్లు చేస్తారు?
ఎన్నిసార్లు చేస్తామా? ఇవాళ పొద్దుగల చేసినామా, మధ్యాహ్నం చేస్తాం, సాయంత్రం చేస్తాం, కుప్ప చేసిపోతాం.
ఇక్కడ మీరు ఎవరు లేని టైంలో ఎట్లా మరి?
ఎవరంటే కైకిలు జీతాన్ని పెట్టినాం. రాత్రి ఎవరన్నా అత్తరు పోతారు చేస్తారని, పసులు ఉంటాయి, మనుషులు తీసుకుపోతారు, భారతాలు తీసుకుపోతారు, అడ్లు తీసుకుపోతారని. ఇప్పుడు తీసుకుపోలేదు, చెప్పలేము.
ఇప్పుడు మీకు ఈ కుప్ప ఉంది కదా, మీ కుప్ప ఎన్ని బస్తాలు కావచ్చు అంటారు?
ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతాయంటే సారు, ఎకరం పదకొండు గుంటలకు నాకు వంద బస్తాలు అవుతాయి. ఎకరం రెండు ఎకరాలకు వంద బస్తాలు అవుతాయి సారు.
ఈ వంద బస్తాలు అంటే ఒక బస్తా ఎంత ఉండొచ్చు?
నలభై కిలోలు
నలభై కిలోలు ఉంటుంది. అప్పుడు మీరు అమ్ముతారు కదా,
అమ్మేటప్పుడే నలభై కిలోల బస్తా. మరి ఎట్లన్నా ఇరవై మూడు వందలు కావచ్చు ఇప్పుడు.
ఇరవై మూడు వందలు ఉన్నది.
ఇరవై మూడు వందలు సెంటర్లో దొడ్డడ్లు.
ఈ వరి మొత్తం పండించిండు కదా, మొదటి నుంచి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
మొదటి నుంచి ఇప్పటి వరకు అని అంటే ఒక రెండు ఎకరాలకు యాభై వేలు వస్తుంది. ఎకరానికి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు వేసుకో.
మరి ఇవన్నీ అమ్మంగా మనకు ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది?
అన్నమ్మంగా పదివేలు మిగులుతాయి సారు.
పదివేలు మిగులుతాయి, ఖర్చులు బిర్చులు మొత్తం పోంగా.
మరి ఇక నాసుడు సాతగంద అయితే కట్టే పోతాయి మొత్తం, ఇక ఏం మిగిలాయి.
మరి మీరు చేస్తూ ఉన్నారు కదా, మరి
ఇక చేస్తున్నారంటే చేయకుంటే ఎట్లా నడుస్తుంది సార్? ఏం చదువు చేసి మేము చదువుకున్నాం, ఏమన్నా నౌకరా మాకేమన్నా?
మీకు పిల్లగాళ్ళు అట్లా ఎవరు లేరా మరి?
ఉన్నారు ముగ్గురు కొడుకులు నాకు.
వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళిద్దరు అబ్బాయిలు చదువుకుంటారు, ఒక అబ్బాయి చదువుకోడు.
ఎందుకు మరి చదువుకోడు?
ఆయన కొంచెం మైండ్ తక్కువ. ఒక ఆయన చిన్న నడిపైన పదో తరగతి కార్తీకు, గణేష్ తొమ్మిదో తరగతి జైపూర్ హాస్టల్లో చదువుతాడు, ఈ నిందనపల్లి హాస్టల్లో చదువుతాడు.
మీ ఆయన ఏం చేస్తాడు?
చనిపోయిండు రెండు వేల పద్దెనిమిదిలో.
ఎప్పుడు చనిపోయిండమ్మా? అప్పటి నుంచి మీరే చేస్తూ ఉన్నారు, కష్టపడుతూ వరి పండిస్తూ మీ పిల్లల్ని కూడా చదివిస్తున్నారు.
మేమే చేసుకుంటున్నాం, అన్నీ పండించుకుంటూ చదివిస్తున్నాం సార్ మేమే, నేనే చదివిస్తున్నా.
ఇప్పుడు మీరు ఈ వరి పండించడంలో మీకు ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి?
బాగా ఇబ్బందులు సార్, మాకు కట్టం బాగా దోమ వస్తుంది, అడ్డం పడుతుంది, రోగాలు వస్తాయి, అట్లా డబ్బా మందు చల్లాలి, బాగా అవుతాయి సార్, బాగా ఇబ్బందులు ఉంటాయి.
డబ్బా మందు కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయా మీకు?
డబ్బా మందు తెచ్చి ఒక ఎకరానికి ఒక మనిషిని పెట్టి చల్లిపిస్తే ఒక ఒక డబ్బాకు డెబ్బై రూపాయలు చల్లిపిస్తే ఒక ఎకరానికి ఒక నాలుగు వేల ఖర్చు వస్తుంది సార్ డబ్బా కొట్టాలంటే.
వరికి రోగాలు వస్తాయి కదా, ఎసుంటి రోగాలు వస్తాయి మీరు గుర్తించిలా?
వస్తుంది.
వాటికి ఎసుంటి మందులు కొట్టిండ్రు, మీకు ఎవరు చెప్పిండ్రు?
మేమా మాకు మందులు ఎటువంటి మందులు అంటే ఫస్ట్ అడ్లు కాగానే కొంత మొలక రాగానే సిమ్మడ చల్లుతాం. సిమ్మడ చల్లాక ఏమన్నా పురుగు వస్తుంది చూడు, ఎర్ర పురుగు పచ్చ పురుగు వస్తుంది చూడు, పచ్చ పురుగు మందు తెచ్చి చల్లుతాం.
అంటే మీరే చల్లుతారా, కూలీని పెట్టి చేపిస్తారా?
కూలీని పెట్టి చల్లిపిస్తాం, మాకు చల్లుడు కాదు.
మీకు ఈ మందు కొట్టాలని ఎవరు చెప్తారు?
ఈ మందు కొట్టాలని ఎవరు చెప్తారని అంటే గాళ్ళు కోమట్లు, అదే కొడతాం సారు.
వాళ్ళు ఏది చెప్తే మీరు అదే కొడతారా?
అంటే మేము పోయి అది గిట్లా వచ్చిందని అంటే వాళ్ళు మేము చెప్తే దాన్ని పట్టిస్తారు మందు.
వరి కూలీల అవసరం ఉన్నప్పుడు వెంటనే కూలీలు దొరుకుతారా? దానికి మీరు ఏం చేస్తారు?
దొరకరు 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 వేరే ఊరు నుంచి తెచ్చి చేపించుకుంటాం సారు. ఉడుంపురము, ఇక్కడ మందపల్లి, టీజీపల్లిలో తెస్తాం.
అంటే వాళ్ళు ఎట్లా వస్తారు మరి ఇక్కడికి?
ఆటో కిరాయి పెట్టి తెస్తాం, మేమే ఇవ్వాలి.
ఆటో కిరాయి కూడా మీరే ఇవ్వాలా? అంటే ఆ మనిషికి ఇవ్వాలా, ఆటో కూడా కిరాయి ఇవ్వాలా?
గుత్తకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ ఆటో కిరాయి పెట్టుకోవాలి, వాళ్ళని దేవాలి కొంట పోయి పడగొట్టాలి.
ఇప్పుడు ఇక్కడ మీరు ఈ వీటిని ఆరబెడతా ఉన్నారు కదా వడ్లని, మీరే చేస్తూ ఉన్నారు.
ఆవు
మరి మీకు తరాసు అనిపించుడు కానీ అట్లా ఏమనిపిస్తలేదా?
కట్టం అనిపిస్తే ఎండ కొడితే నేర్పాలి, రావాలి, ఎండ కొడితే పోవాలి. ఇప్పుడు ఇంకా వండుకోలే సారు, వండుకోవాలి. పోయి పొద్దున వచ్చినాం, నేర్పినాం, పోతున్నాం, మళ్ళీ వండుకోవాలి, రావాలి. మాచర వచ్చిందా లేదో చూడాలి, చూసినాక వచ్చిందంటేనే పోయాలి, రాలేదంటే అట్నే ఉండాలి. సాయంత్రం దాకా ఉండాలి సారు.
ఇట్లా ఎన్ని రోజులు ఆరబెడతారమ్మా మీరు?
నాలుగైదు రోజులు పడుతుంది సారు, ఐదు రోజులు పడుతుంది.
నాలుగైదు రోజులు పడుతుంది. పని చేయడానికి కూడా వెనక ముందు అవుతారు, వాళ్ళని ఏమన్నా అనుకుంటారేమని. మీకు మీ భర్త లేకున్నా కూడా మీరు ఒంటరిగా మానసిక స్థైర్యంతో, మనోధైర్యంతో ఇక్కడ ముందుకొచ్చి పనిచేస్తూ ఉన్నారు. మీ కుటుంబ సభ్యులను కూడా పోషిస్తూ ఉన్నారు. మరి ఇతర మహిళలకు కూడా మీరు ఏం చెప్తారు?
ఇతర మహిళలకు నేను ఏం చేస్తా, ఏమన్నా ఇంత చూసుకోవాలి, అర్ధ ఎకరం భూమి రెండు ఎకరాల భూమి చూసుకోవాలి, కట్టపడి చెయ్యాలి, కుట్టు ఉట్టుకుంటే రాదు, చేసుకొని అని చెప్తా సారు. చెప్తా, నేను అందరికీ చెప్తా, కట్టపడి చేసుకోవాలి అని చెప్తా. ఏమన్నా పొలాలు బిలాలు దాడదీసి ఇస్తా, చేసుకోవాలని చెప్తా.
ఇప్పుడు మీరు మీరు ఒంటరిగానే పండిస్తూ ఉన్నారు కదా, మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనాయి అంటారు?
ఎటువంటి ఇబ్బందులు కట్టం సార్, బాగా ఇబ్బందులు అంటే మొగలు లేడు, భర్త లేడు కదా, భర్త లేనప్పుడు ఇబ్బందులు అయితే నేర్పుడు పీర్పుడు కట్టమైంది సారు. కట్టమై కొంత అలిష్టపడి ఉంటాం, ఒకనాడు అత్తం ఒకనాడు రా, మరి ఏం చేస్తాం సార్.
మరి మొత్తం ఈ పంటని పండించడంలో అయితే మీకు ఆనందం అనిపిస్తున్నదా?
ఈ ఆనందం అంటే పానం మీద చేసుడు సారు, కట్టపడి చేసుడు. ఎందుకని అంటే చేయకుంటే మాకు నోట్లోకి రాదు కదా, వెళ్ళదు. మరి ఏడు అప్పులు తెస్తావు, ఏం భూమి అమ్ముతావు, ఎవరు భర్త లేడు కదా, ఎట్లా చేస్తావు, చేయరాదు కదా. గట్ల పంట చేసుడు వాళ్ళనే చేస్తున్నాం, చేస్తేనే మాకు కడుపు నిండుద్ది. చేయ చేసుడు వాటిని కొంత నాలుగు పైసలు అయితే సంబరం అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో లాభం ఉంది అనుకుంటాం కానీ లాభం లేదు. ఎందుకంటే పొట్ట గడాలని చేసుడు, పొట్ట కొరకే చేసుడు.
అమ్మ మీరు అంటే ఒంటరి మహిళ అనుకోకుండా ఆ, భర్త లేకున్నా కూడా అంటే ఈ ముందుకొచ్చి పనులు చేస్తున్నారు. చాలా మంది మందికి మీరు ఆదర్శం కూడా. ఈ వరి పంట సాగు, వరి పంటలో మీరు పడుతున్న కష్టాలను, అదేవిధంగా మీరు ఎదుర్కొన్న సమస్యలను గురించి ఆ మంచి వివరాలు అందజేసిన మీకు ధన్యవాదాలు.
సరే, మీకు thank you sir. మీకు ఇంకా ధన్యవాదాలు సారు, thank you.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన వరి సాగులో మహిళా రైతు మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మొర్రిగూడెం గ్రామానికి చెందిన దుర్గం లక్ష్మితో జి రవీందర్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం ప్రతి గురు, శని, సోమవారాల్లో ప్రసారమవుతుంది.